హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ఈరోజు సంతోషిమాత వ్రతకథ గురించి చెప్తున్నానండి. ఈ సంతోషిమాత చాలామందికి ఇంటి ఇలవేల్పండి. తను నమ్ముకున్న భక్తులకి చాలా అమ్మ అండదండగా ఉంటుంది. సంతోషిమాతను వినాయకుడి కూతురుగా చెప్తారు. ఆ తల్లిని నమ్మి కొలిచే వారికి కొంగు బంగారే కాస్తుందండి. ఈ పూజను ఆచరించే వారికి పాటించవలసిన తొలి నియమం ఏంటంటే ఇంట్లో ఎవరు కూడా పులుపు తినకూడదు. అమ్మవారి మీద నమ్మకంతో నియమ నిష్టలు పాటిస్తూ వ్రతం ఆచరించిన వారికి ధర్మబద్ధమైన కోరికలు ఏమైనా ఉంటే తప్పక నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం అండి. ఇప్పుడు ఈ కథను చదివి వినిపిస్తున్నాను. అద శ్రీ సంతోషి శుక్రవార వ్రతకథ ప్రారంభ. చాలా కాలం పూర్వం చంపక దేశంలోని శోభానగరం అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసిస్తూ ఉండేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురిలోనూ ఆరుగురు కూడా ఏదో చక్కటి పనుల్లోనో ఉద్యోగాల్లోనో కుదురుకొని ఎంచక్కగా ధనార్జన చేస్తున్నారు, అంటే ధనం సంపాదిస్తున్నారు. ఏడో వాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరిపోతు అయి ఎర్రటి ఏ గాని కూడా ఒక్క రూపాయి కూడా సంపాదన లేనివాడే ఉన్నాడు. అందువల్ల అతను ఎవరు కూడా గౌరవించేవారు కాదు. చివరికి కన్న తల్లి కూడా అతన్ని హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు షడ్రసోపేతంగా రుచికరమైన భోజనాలు పెట్టి వారు తినగా మిగిలిపోయినవి తిని పారేసినవైన ఎంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెడుతూ ఉండేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి సర్దుకూడే ఆహారంగా బతుకుతున్నాడు. క్రమంగా అన్నదమ్ములు ఏడుగురికి కూడా పెళ్ళిళ్ళయ్యాయి. పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతున్నారు. సంపాదన లేనివాడు సోమరిపోతు అయిన శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ ఆ ఎంగిలి కూటినే తన భార్యకు కూడా అందిస్తూ బ్రతికేస్తున్నాడు. ముసళ్ళు చూపిస్తున్న పక్షపాతం అంతా శ్రీకరుడి భార్య అయిన కళ్యాణి కనిపెట్టింది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై గల ప్రేమ గురించి, ఆమెకి తను పెట్టే ఆహారం గురించి, ఆమె తనకు పెట్టే ఆహారం గురించి గొప్పలు చెప్పుకోసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక ఎలా మాట్లాడుతున్నారు, చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుందని చెప్పింది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటల్లో తేడా వస్తే ఏం చేస్తున్నా చూడని భార్యని హెచ్చరించాడు. శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ ఒక కంట కనిపెట్టసాగాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ముసలిది వారందరికీ మధురమైన మిఠాయిలు వగేరా పిండి వంటలన్నీ చేసి పెట్టింది. శ్రీకరుడిని పిలవనే లేదు. శ్రీకరుడు చాటుగా అంతా కనిపెడుతున్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం 12 భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళ విస్తల్లో పారేసిన పదార్థాలు ఏరి వేరే విస్తల్లో పెట్టింది ముసలిది. పెదప ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుని గదికి వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనాలు చేసేశారు, ఇంకా నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి తినండి నాయనా అని పిలిచింది. శ్రీకరుడు విస్తర వద్దకు వెళ్ళి అందులో పదార్థాలన్నీ తన అన్నలు వదినలు తిని వదిలేసినవని ఎంగిలి వస్తువులను గుర్తుపట్టాడు. తల్లి విషం పెడితే కొడుక్కి ఎంత బాధగా ఉంటుంది, అలాగే బాధపడ్డాడు. తనకు తన భార్యకు కూడా పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేశాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడ్డాడు. కళ్యాణి అతన్ని ఓదార్చింది. ప్రాణేశ్వర, ధనం మూలం ఇదం జగత్. డబ్బు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నింటికీ మూలం డబ్బు. ఇదే మీరు సంపాదన పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేదని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చాయి. తక్షణమే ధనార్జన నిమిత్తమే కృషి చేయాలనుకున్నాడు. మర్నాడు ఉదయం తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశాలకు వెళ్ళాలని ఉంది అని చెప్పాడు. చాలా మంచిది నాయన, వెంటనే వెళ్ళిపో అని అంది. శ్రీకరుడు మళ్ళా భార్య దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఆమె పిడకలు చేయడం పెరట్లో పేడ నలుపుతూ ఉంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతి వద్ద ఉన్న ఉంగరం ఆమె చేతికిచ్చి, ఇది నీ దగ్గర నా గుర్తుగా ఉంచుకో అని చెప్పాడు. మరి నీ గుర్తుగా నాకు ఏదైనా ఇవ్వవా అని అడిగాడు. అప్పుడు కళ్యాణి, ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. అయినా నువ్వు ప్రేమగా అడిగారు కాబట్టి కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతూ ఉన్న తన చేతిని అతని వస్త్రంపై గుర్తుగా వేసింది. అతడు అది పేడ అని భావించక ఆమె ప్రేమను అర్థం చేసుకుని సంతోషంగా పరదేశాలకు ప్రయాణమయ్యాడు. కొన్నాళ్ళకు అతడు ఒక పరాయి దేశం చేరి అందొక పట్టణంకి వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనకు ఏదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడ్డాడు. అతని ప్రార్థనకు ఆ వ్యాపారి మనసు కరిగి జాగ్రత్తగా ఉండవలెనని సుమాని హెచ్చరించి శ్రీకరునికి తన వద్ద ఉద్యోగం ఇచ్చెను. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతయో నమ్మకంగా పనిచేయసాగాను. అతని పనితనానికి, విశ్వాసపాత్రతకు మెచ్చుకున్న వ్యాపారి తన వాటాలో కొంచెం వ్యాపారంలో తనకు కొంచెం వాటా కూడా ఇచ్చాడు. శ్రీకరుడు ఇంకా కష్టించి పనిచేసి వ్యాపారంలో లక్షల్లో పెంచాడు. అలా 12 సంవత్సరాలు గడిచిపోయినాయి. వ్యాపారి ముసలివాడైపోయాడు. అందువల్ల తన వాటా ధనం మాత్రం తను తీసుకుని తక్కిన వ్యాపారం అంతా కూడా శ్రీకరునికి అప్పగించి అతడు విశ్రాంతి తీసుకోసాగాడు. శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడైన అమితమైన ధనవంతుడై సుఖంగా కాలం గడుపుతూ ఉండెను. అయితే అత్తవారింటి వద్ద ఉన్న కళ్యాణికి మాత్రం నానాటికి కూడా బాధలు పెరిగిపోయాయి. అత్తగారు ఆమెను చాలా విపరీతంగా కష్టాల పాలు చేస్తుంది. ముసలిది కళ్యాణ్ చేత ఇంటి పని అంతా చేయించుకుని సరిగ్గా అన్నం కూడా పెట్టేది కాదు. ఏడోవాడైన శ్రీకరుడు భార్య పేరు కళ్యాణి అండి. అందువల్ల కళ్యాణి అడవికి పోయి కట్టెలేరి అవి అమ్ముకొని వచ్చిన ధనంతో జీవనాధారం గడుపుకోసాగింది. ధనార్జనకై వెళ్ళిన తన భర్త ఎప్పుడు వస్తాడా, తన కష్టములు ఎప్పుడు తీరుతాయని ఆమె ఎంతో ఎదురు చూడసాగింది. ఇలా ఉండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కట్టుకుని తలపై పెట్టుకుని వస్తూ ఉండగా మధ్యలో ఆమెకు దాహం వేసింది. దగ్గరలోకి గ్రామం వచ్చే వరకు ఎలాగో ఓర్చుకుంది. గ్రామంలోకి రాగానే ఒకరింటికి వెళ్ళి మంచినీళ్ళు అడగబోయింది. ఆ సమయంలో ఆ ఇంటి వారు సంతోషిమాత వ్రతం చేసుకుంటున్నారు. ఆ వ్రత మహిమ చూస్తూ కళ్యాణి దాహం మాటనే మర్చిపోయింది. అలాగే ఆ పూజను చూస్తూ ఉండి చివరిలో కథ విని ప్రసాదం తీసుకుంది. తనకు కూడా ఆ వ్రతాన్ని చేయాలని కోరిక పుట్టింది. అందుచే వ్రత విధానం అంతా కూడా ఆ ఇంటి వారిని అడిగి తెలుసుకుంది.
అప్పుడు ఆ ఇల్లాలు, ఆ ఇంటి ఆవిడ కళ్యాణి చూసి, సౌభాగ్యవతి, ఇది సంతోషిమాత వ్రతం. దీన్ని ప్రతి శుక్రవారం నాడు శ్రద్ధాభక్తులతో చేయాలి. అలా 40 శుక్రవారంలో వ్రతం చేసి 41 శుక్రవారం నాడు ఉద్యాపన చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ తీరి నిత్య సంతోషంతో జీవించగలుగుతారు. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థాన్ని మాత్రం తినరాదు అంటూ నియమాలను, ఉద్యాపన విధానాలను తెలిపింది. కళ్యాణి ఆ విషయంలన్నీ పూర్తిగా అర్థం చేసుకుని మనసులోని అమ్మవారిని పలుమార్లు ప్రార్థించి కట్టెల మోపు నెత్తిని ఎత్తుకొని గృహోన్ముఖురాలైంది. దాంతో ఒక ధనవంతురాలు ఆమెను చూసి పిలిచింది. నీవు కోరిన ధనాన్ని ఇస్తాను, ఆ కట్టెల మోపు నాకు అమ్ముతావా అని అడిగింది. సరేనని కళ్యాణి కట్టెలను కలవారికి అమ్మి డబ్బులు తీసుకుంది. తలుచుకోవడమే ఆలస్యంగా ఆ తల్లి తనను ఈ రూపంగా అనుగ్రహించిందని, కట్టెలను అమ్మించిందని భావించి కళ్యాణి ఆ డబ్బుతోనే ఆ రోజే సంతోషిమాత వ్రతం చేయాలని నిశ్చయించింది. తక్షణమే విపణవీధి బజారుకి వెళ్ళి కావలసిన వస్తువులు కొనుక్కొని బయలుదేరింది. దారిలో ఆమెకు ఒక దేవాలయం తారసపడింది. ఆ ఆలయం ఏ దైవాన్ని అని అడిగితే అక్కడ వారు అది సంతోషిమాత గుడి అని చెప్పారు. ఆ మాట విని వెంటనే కళ్యాణి అంతులేని ఆనందంతో ఆ గుడిలోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని అనేక రకాలుగా ప్రార్థించి తాను తెచ్చిన పదార్థాలన్నీ ఆమెకు నివేదించి ప్రసాదం పుచ్చుకొని ఇంటికి వెళ్ళింది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాతను పూజిస్తూ వ్రత నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ కాలం గడపసాగింది. ఇలా కొన్ని రోజులు గడపగా ఒక శుక్రవారం రాత్రి సంతోషిమాత కళ్యాణి కలలో కనిపించింది. అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా గల కాగితం అని ఆమెకిచ్చింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారిచ్చిన చిరునామా కాగితం తన పక్కలోనే పడి ఉంది. ఆమె ఆశ్చర్యపడి అమ్మవారి దయకు మహాత్యానికి ఎంతగానో ఆనందపడి దేవి ఆజ్ఞ ప్రకారం ఆ చిరునామాకు భర్తకు ఉత్తరం రాసింది. అలా కళ్యాణి ఉత్తరం రాసిన కొద్ది కాలానికే శ్రీకర్ణి వద్ద నుంచి కూడా తిరిగి జవాబు వచ్చింది. భర్త నుంచి జవాబు వచ్చుట వలన తన కష్టంలో గట్టెక్కినాయని కళ్యాణి ఎంతో ఆనందించింది. ఇది ఇలా ఉండగా తన కడగట్టు కోడళ్లకు కళ్యాణికి ఎక్కడి నుండియో డబ్బులు ఉత్తరాలు వస్తున్నాయని సంగతి అత్తగారికి ముసలిదానికి కూడా తెలిసింది. కడగట్టు కోడళ్ళు అంటే మిగతా తోటి కోడళ్ళండి, వాళ్ళకి అత్తగారికి కూడా తెలిసింది. వెంటనే ఆమె తన పెద్ద కోడళ్ళతో కూడబలుకొని అవి ఎచ్చటి నుండి వస్తున్నాయో ఆరా తీయమని పిల్లల్ని పంపారు. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, పిన్ని నీకు డబ్బులు ఉత్తరాలు ఎక్కడి నుండి వస్తున్నాయని అడిగారు. కళ్యాణి అప్పుడు మీ చిన్నాన్నగారి నుండి వస్తున్నాయని చెప్పింది. అప్పుడు ఆ పిల్లలు ఆనందంగా తల్లుల వద్దకు బామ్మ వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతిని చెప్పారు. పిల్లల అల్లరి ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలుంటే బాగుండు కదా అని అనుకుంది కళ్యాణి. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని, నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు, నీ దయ వల్ల సుఖంగానే ఉన్నాను తల్లి. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైంది. నాకు పిల్లలు లేరు కాబట్టి తల్లి నన్ను నా భర్త చెంతకు చేర్చు, మా కాపురం నిలబెట్టు, నాకు కడుపు పండేలా చేయి తల్లి అని మరీ మరీ ప్రార్థించింది.
ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరికను తీర్చనించిన సంతోషిమాత ఒకనాటి రాత్రి శ్రీకరునికి బ్రాహ్మణ ముత్తైదు వేషమున కలలో కనిపించి, శ్రీకరుడా, నీవు వివాహితుడివనియు యోగ్యురాలకు భార్య నీ స్వగ్రామనందు విడిచి వచ్చినావని మర్చిపోయి ధన సంపాదన ఒకటే జీవితంగా కాలం గడుపుతున్నావే. ఇలా అయితే పెళ్ళెందుకు చేసుకున్నావు? నీ చెంతనే ఉండవాలని నేను చిలకా గోరింకల్లా కాపురం చేయాలని ఆ పిల్లకు మాత్రం కోరిక ఉండదా? కాబట్టి నాయన, నీవు సత్వరమే నీ స్వగ్రామానికి ప్రయాణమై వెళ్ళిపో. ఆమెను కూడా సుఖంగా సంసారం చేసుకుని ఉండు. నేను చెప్పినట్లు చేయకుండా నా మాటను తృణీకరిస్తే నా ఆగ్రహానికి గురవుతావు సుమా అని హెచ్చరించింది. దాంతో శ్రీకరుడు ఉలికిపడి నిద్రలేచి కలలో కనిపించింది ఎవరో దేవతే అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు, నా కష్టములు మాత్రం ఎరుగువా తల్లి. ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వల్ల ఇంతకాలంగా నేను కాలు కదపలేకుండా ఉన్నాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామానికి బయలుదేరుతాను. భారం నీదే భగవతి అని మొక్కుకున్నాడు. అతని మొర కూడా విన్నది ఆ తల్లి. ఆమె అతని పట్ల కూడా కరుణ చూపించింది. ఆమె అనుగ్రహం వల్ల అతని వ్యాపారంలో ఏర్పడ్డ ఇబ్బందులన్నీ ఇట్లే తొలగిపోయేలా చేసింది. రావాల్సిన సొమ్మంతా చేతికి వచ్చేసింది. ఆ ధనమంతా మూట కట్టుకుని స్వప్నంలో కనిపించిన అమ్మవారికి ఇచ్చిన మాట ప్రకారం భార్య వద్దకు బయలుదేరాడు శ్రీకరుడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అక్కడ సంతోషిమాత కళ్యాణి కలలో కనిపించింది. అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును 3 భాగాలుగా చెయ్యి. ఒకటి నదీ తీరంలో ఉంచు, రెండో భాగం నా గుళ్ళో పెట్టు, మూడోది నీ తలపై ధరించి నీ భర్త నీ ఇంటి ముందు ఉండగా అతనికి వినబడేటట్టుగా మీ అత్తగారితో ఇలా చెప్పు: ఓ అత్తోయ్, నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది. నా చెప్పనీళ్ళు నాకు పోయి దాహంగా ఉంది. త్వరగా వచ్చి మోపు దించుకో, మెడ నొప్పిగా ఉందని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కళ్ళలోంచి మాయమైపోయారు. శ్రీకరుడు నదీ తీరంలో పడవ దిగేసరికి చాలా చలిగా ఉంది. ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలిన కట్టెల మోపు కనబడింది. శ్రీకరుడు ఆ కట్టెలను మంట వేసి చలి పోగొట్టుకున్నాడు. అక్కడి నుండి తన పట్టణంలోకి నడుచుకుంటూ బయలుదేరాడు. పొలిమేరలోకి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. అతనికి ఆకలి వేసింది. చేరుల్లో సంతోషిమాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలిన రెండో కట్టెల మోపు కనిపించింది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో మంట వేసి ఆ మంటలపై వంట చేసుకుని భోజనం చేశాడు. రవ్వంత విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం చేరేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్టుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి దుఃఖించాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెను ఎంత కష్టపెడుతున్నారో అర్థం చేసుకున్నాడు. ఆమెను కౌగులించుకొని కన్నీరు తుడిచాడు, ఓదార్చాడు. కళ్యాణిని బాధలు పెట్టిన ఇంట్లో ఉండడం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టారు. ప్రతి శుక్రవారం సంతోషిమాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు. అంతలోనే అమ్మవారి వ్రతంకు ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవలు విస్మరించి అత్తగారిని, ఆరుగురు తోటికోడలను కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది.
అయితే తోటికోడళ్ళకి అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కక్ష పోలేదు. ఎలాగో అలాగే ఆమెను కష్టపెట్టాలని చూసేవారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండుకొని తిన్నారు. అంతటితో కళ్యాణికి వ్రతభంగం జరిగిపోయిందని ఎంతగానో ఆనందించారు. వ్రత నియమాలకు విరుద్ధంగా ఇంట పులుపు తిన్నందువల్ల సంతోషిమాత ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అభాండాలు పడ్డాయి. రాజభట్లు వచ్చి శ్రీకరుని బంధించి తీసుకుని వెళ్ళారు. కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపించింది. తన భర్తను రక్షించమని, కష్టాల బారి నుండి తనను కాపాడమని కంటికి మంటికి ఏకధారగా ఏడ్చింది. పరమ కరుణామయి అయిన తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధ విముక్తుడు ఇంటికి చేరాడు. ఏదో పన్నుల విషయమే రాజుగారు పిలిచారని, తాను పన్ను కట్టి వచ్చేశానని, మరేమీ భయం లేదని చెప్పి శ్రీకరుడు కళ్యాణిని ఓదార్చాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా సంసారం చేసుకోసాగారు. ఒకసారి సంతోషిమాత కళ్యాణిని పరీక్షింపదలిచి పిచ్చి బిచ్చగత్త వలె మారువేషం ధరించి ఓ చేత్తో బెల్లం, ఓ చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కాచుకుంటూ రాసాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఇల్లు ఉన్న వీధికి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసన్ని, దయ్యం అని కేకలు వేస్తూ రాళ్ళు రువ్వసాగారు. పిల్లలు ఆమె మీదకు విసిరిన రాళ్ళన్నీ కళ్యాణి వాళ్ళ బావలకు తోటికోడళ్లకు తగలసాగాయి. దాంతో వాళ్ళు కంగారు పడిపోయి, అమ్మో ఇది ఎవరితో మాయలు మారిది, లేకుంటే దాని మీదకు విసిరిన రాళ్ళు మన మీదకి ఎందుకు వస్తాయి, మనకెందుకు దెబ్బలు తగులుతాయి అని ఆలోచించి భయగ్రస్తులై వీధి తలుపులు మూసేశారు. అది గమనించిన సంతోషిమాత ఆ ద్వారాలకేసి ఒక వంకర చూపు చూసింది. అంతే, ప్రళయం వచ్చేటప్పుడు వచ్చే పెద్ద తుఫాను గాలి లాంటి గాలి వీచింది. ఇంటి తలుపులు విడబడి బల్లును తెరుచుకున్నాయి. ఇంటి మీద పెంకులు లేచిపోయాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకు సరిగ్గా నిలబడలేక అటు ఇటు తూలిపోతున్నారు. పైకి ఎగిరి నడవసాగారు. చచ్చావరా బాబోయ్ అని గావు కేకలు పెడుతున్నారు. ఈ రగడంతా విని లోపల ఇంట్లోంచి కళ్యాణి బయటకు వచ్చింది. వీధి వాకిటి బిచ్చగత్తి రూపంలో నిలబడిన అమ్మవారిని పరీక్షగా చూసింది. ఆమె సంతోషిమాతయే అని అనిపించింది కళ్యాణికి. వెంటనే కళ్యాణి ఆ అమ్మ కాళ్ళపై పడి, జగన్మాత కరుణామయి, నేను గుర్తించాను, నువ్వు నా ఆరాధ్య దైవమైన సంతోషిమాతవే గాని అన్యురాలువు కావు. అమాయకులైన నా బంధువులను రక్షించు, నా పరువు కాపాడు తల్లి అంటూ సవినయంగా ప్రార్థించడంతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యురాలు అయిపోయారు. అక్కడితో వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా మారిపోయింది. ఇంత జరిగిన తర్వాత కూడా కళ్యాణి తోటికోడళ్లకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగో అలాగా శ్రీకరుణ్ణి కళ్యాణిని సర్వనాశనం చేయాలనే ఆలోచనను మానుకోలేకపోయారు. అవసరమైతే ఆ దంపతులు చంపేయాలని కూడా నిర్ణయించుకున్నారు. చివరికి ఓ రోజున పాలల్లో విషం కలిపి కళ్యాణికి ఇచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోటికోడలు ప్రేమతో ఇచ్చారు కదా, తాగుదామని సిద్ధపడింది. అంతలోనే అమ్మవారి కృపకు అమ్మవారి కృపతో శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె పాలపాత్రను అక్కడే ఉంచి ముందుగా భర్త వద్దకు వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడు అన్న కొడుకు ఒకడు ఆకలిగా ఉండి కళ్యాణి తాగకుండా అట్టే పెట్టిన పాత్రను అందుకొని ఆ పాలన్నీ గబగబా తాగేశాడు. త్రాగడం ఆలస్యం గావుకేకలు పెడుతూ నేలపై పడి ప్రాణాలు వదిలిపెట్టాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడికి పరుగు పరుగున వచ్చింది. పాలపాత్రని కొడుకు శవాన్ని చూసి జరిగింది ఊహించింది. వెంటనే కళ్యాణి పాలల్లో విషం కలిపి తన కొడుకుని చంపి వేసిందంటూ ఊరు వాడ వినబడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడుస్తుంది. అది విని ప్రజలందరూ కూడా కళ్యాణి శ్రీకరులను నానా మాటలు అన్నారు. హఠాత్తుగా మీద పడిన ఈ హత్యా నేరానికి అపనిందకి ఆ దంపతులు ఎంతగానో పరితపించారు. అయినా సరే అన్నిటిగా తల్లే ఉందన్న ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో భార్గవిని మించిన వారు లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారు వెంటనే కరుణించారు. విషపానం వల్ల మరణించిన బిడ్డను బ్రతికించారు. ఆ కుర్రవాడు నిద్ర లేచినట్లుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని శ్రీకర్ని తిట్టడం విన్న పసికందు, అమ్మ పిన్నిని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉండి ఆ పాలు నాకు నేనే స్వయంగా తాగాను, అంతేగాని పిన్ని నాకు ఇవ్వలేదని చెప్పాడు. దాంతో కళ్యాణి శ్రీకర్లు నిర్దోషులను తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దాంతో విషం కలిపిన తోటికోడలు తన రహస్యం దాగదని గుర్తించి తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంది. లెంపలు వేసుకుంది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పిదాలు చేయనని పదే పదే ప్రార్థించింది. భగవతి ఎంత కరుణామూర్తో ఆమె భక్తులు కూడా అలాగే మెత్తటి మనసు కలవారే ఉంటారు. అందువల్ల కళ్యాణి తన తోటికోడలను క్షమించింది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం, అంతా అమ్మవారి చలవే, వెళ్ళి ఆ సంతోషి మాతను క్షమాపణ వేడుకోండి అని కూడా చెప్పింది. అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థించారు. జై సంతోషి మాత అంటూ ఆమెను స్తోత్రం చేశారు. ఆనాటి నుండి కూడా అందరూ కలిసి మెలిసి ఉంటూ వచ్చారు. ఓ శుక్రవారం నాడు ఏడుగురు తోటికోడళ్ళు కలిసి సంతోషిమాత వ్రతం చేసుకున్నారు. పిల్లలు పుల్లటి పదార్థాలు పెట్టమని అడిగారు. అయినా సరే వ్రత నియమం కోసం వాళ్ళు పులుపు అనేది అందకుండా చేశారు. మధుర ఫలాదులు దక్షిణలు ఇచ్చి సంతోషిమాత కృపకు పాత్రులయ్యారు. అనంతరం ఒకానొక శుభ సమయంలో కళ్యాణి గర్భవతి అయింది. చక్కటి ముహూర్తంలో చక్కటి కుమారుణ్ణి కంది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను ప్రేమగా పెంచుకుంటూ సంతోషిమాత పూజలు మానకుండా చేస్తూ కళ్యాణి శ్రీకర్ దంపతుల కలకాలం సుఖ సౌఖ్య సంతోష సంపదలతో తొలతూగారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా ఆ సంతోషిమాత అనుగ్రహం వల్ల సర్వ సౌఖ్యాలు కలుగుతాయి అనడంలో ఏమీ కూడా సందేహం లేదండి.